బహుజన సమాజ్ పార్టీ చిత్తూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకనాథం, బ్రాహ్మణపల్లి లోకనాథం నేను వేసి ఉండాను. భారత రాజ్యాంగంలో అణగారిన వారికి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నది ఏంటంటే, మాకు చదువు, సంపద, అధికారం, ఆ తర్వాత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం. ఇవి ఇస్తే చాలు ఈ భారతదేశంలో చదువు, సంపద కాకపోయినా మాకు చదువు, ఆరోగ్యము, న్యాయం, అదేవిధంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం ఇవి ఇస్తే చాలు ఈ భారతదేశంలో మా బలహీన వర్గాలందరూ కూడా, బహుజనులందరూ కూడా బాగా చదువుకొని సౌభ్రాతత్వాన్ని కాపాడడానికి చక్కటి అవకాశం. మేము కోరుకున్న ఈ కోరికలు మాకు ఈ ప్రభుత్వము అందిస్తారని మేము కోరుకుంటున్నాం. మిగతా మనం భారతదేశంలో ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి SC, ST, BC, minority వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని కాపాడుకోవడానికి, సౌభ్రాతత్వాన్ని కాపాడడానికి, స్వేచ్ఛా సమానత్వం కాపాడుకోవడానికి అందరూ కూడా బాబాసాహెబ్ నిర్మించిన బహుజన సమాజ్ పార్టీకి ఎమ్మెల్యే అయిన నేను లోకనాథానికి మీ పవిత్రమైన ఓట్లు వేసి అఖండ విజయంతో గెలిపిస్తారని నేను కోరుకుంటూ జై భీమ్, జై భారత్.